Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీ ముందు ఒక direct builder sale three B H K brand new ఫ్లాట్స్తో మీ ముందుకు వచ్చామండి. చూస్తున్నారు కదా, ఏబీ బ్లాక్ వైజ్గా కన్స్ట్రక్ట్ చేశారండి. నైన్ థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. మీకు సపరేట్ Kids Play area వస్తుందండి. చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. కార్నర్ అపార్ట్మెంట్స్ అండి. Two side forty feet road వస్తుంది దీనికి. నైన్ థర్టీ టూ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. సపరేట్ Kids Play area వస్తుంది. చాలా బాగుంటుందండి. జిహెచ్ఎంసీ అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి. లొకేషన్ వచ్చేసి pragathi nagar, కూకట్పల్లి ప్రగతి నగర్లో ఉన్నటువంటి ఎలిఫెంట్ సర్కిల్కి నియర్ ఉంటుందండి. నియర్ బై ఇన్కాయిస్ సర్కిల్ అండి. చాలా మంచి లొకేషన్ ఇది వచ్చేసి. Two side forty feet road అండి. కాబట్టి మనకి ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి ఇది వచ్చేసి. డైరెక్ట్ బిల్డర్ నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి. డైరెక్ట్ బిల్డర్ కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చండి. బెస్ట్ ప్రైస్తో ఇస్తున్నారండి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. మీకు ఒక సెమీ గేటెడ్ లాగా ఉంటుంది. సపరేట్ Kids Play area ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. చూడొచ్చు, మనకి అన్ని రకాల కామన్ అమ్యూనిటీస్ ఉంటాయండి. C C camera, power backup, generator, lift, three phase electricity, అంతా బ్రాండ్ న్యూ ఎక్విప్మెంటే యూస్ చేశారండి. వైరింగ్ దగ్గర నుంచి మనకి కమోడ్స్ వరకు. జస్ట్ pragathi nagar మెయిన్ రోడ్కి నైన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుందండి ఇది. ఇన్కాయ్ సర్కిల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. చాలా మంచి లొకేషన్ అండి. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి ఇది వచ్చేసి. Premium project. Fifteen hundred S F T three B H K east and west ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయండి మనకైతే. ఇక్కడ వచ్చేసి Kids Play area వస్తుంది మీకు. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. పూర్తి వీడియో చూసి మాత్రమే బిల్డర్కి కాల్ చేయండి. ఒకవేళ ఆన్సర్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫ్రీ అయ్యాక తప్పకుండా చూసి మీకు రెస్పాన్స్ ఇస్తారండి. ఈ property కి సంబంధించిన ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు చూసుకోండి. లొకేషన్ కూడా చూడొచ్చండి. ఇది కారిడార్ మనకి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మీకు ఫస్ట్ కవర్ చేసి చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్ కూడా కవర్ చేసి చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మనకు ఫాల్ సీలింగ్ లైట్లు కూడా ఇస్తున్నారు, చూడొచ్చు. చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. సపరేట్ పూజ రూమ్ వచ్చిందండి, మెయిన్ హైలైట్ అయితే ఇక్కడ. ప్లస్ త్రీ బాల్కనీస్ అండి. ఈ మధ్య ఎక్కడ కూడా ఇంత spacious balconies, fifteen hundred S F T ఇంత మంచి ప్లానింగ్ ఎక్కడ కూడా లేదండి. చూడొచ్చు, మంచి హైట్లో కన్స్ట్రక్ట్ చేశారండి. త్రీ బాల్కనీస్ వస్తుంది. సపరేట్ పూజ రూమ్ ఉంటుంది మనకి. Two side forty feet road కాబట్టి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ మాత్రమే వస్తాయండి. రెండు కూడా త్రీ బిహెచ్కేలే ఉంటాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. త్రీ సైడ్ బాల్కనీస్ వచ్చాయి కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. మొత్తం రెండు బ్లాక్లో కలిపి ట్వంటీ ఫ్లాట్స్ వస్తాయండి. Kids Play area ఉంటుంది. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేపించారు చూడండి. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేశారండి. తొమ్మిది వందల ముప్పై రెండు గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. ఈచ్ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి నలభై ఆరు గజాలు వస్తుందండి మనకి ల్యాండ్ షేరింగ్ వచ్చేసి.
ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అండి. మీకు నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ నుంచి వస్తుందండి, ఏ బ్యాంక్ నుంచి అయినా వస్తుంది మీకు. పర్ ఎస్ఎఫ్టీ పరంగా కాస్ట్ చూసుకున్నట్టయితే five four six seven rupees per S F T పడుతుందండి మీకు. చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది వచ్చేసి, చూడొచ్చు. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు మీకు. దయచేసి ఫుల్ వీడియో చూసి మాత్రమే బిల్డర్కి కాల్ చేయండి. ఫాల్ సీలింగ్ కూడా ఉందండి, రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి ఇది. మీకు ఇమీడియట్గా షిఫ్ట్ అయిపోవచ్చండి. మనకు Separate Pooja రూమ్ కూడా వచ్చింది, చాలా స్పేషియస్గా ఉందండి ప్లానింగ్ అయితే. చాలామంది అడుగుతున్నారు Separate పూజ రూమ్ ఉన్నాయి ఉంటే చెప్పండి అని చెప్పేసి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఈస్ట్ కావాలంటే ఈస్ట్, వెస్ట్ కావాలంటే వెస్ట్ కూడా ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో వస్తుందండి. మీరు జస్ట్ ట్వంటీ పర్సెంట్ పే చేస్తే సరిపోతుంది. చూడొచ్చు, మనకి అంత gated comunity లో ప్లాన్ చేసినట్టే ఉంటుందండి ప్రతిదీ కూడా. మనకి మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారు. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేశారండి. హైడ్రా కానీ ఎఫ్టీఎల్ ఇష్యూస్ కానీ ఏమీ లేవండి. ప్రగతి నగర్లో ఎవరైనా properties కోసం చూస్తుంటే తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, లైక్ ద్వారా ఒక సపోర్ట్ తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో చాలా వస్తుంటాయండి. చాలా లో బడ్జెట్ properties కూడా చాలా ఉంటాయి మన మన ఛానల్లో. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగున్నాయండి. మనకు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కూడా చాలా కన్వీనియంట్గా ఉంటాయండి రూమ్స్ అయితే. మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబరే స్క్రీన్ మీద ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నానండి. బెస్ట్ ప్రైస్ అండి, మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చు. రెడీ టు మూవ్లో ఈ ప్రైస్ అంటే చాలా బెటర్ అనుకోవచ్చు. చూడొచ్చండి, ఏబీ బ్లాక్ వైజ్ ఈ మధ్యలో వచ్చేసి Kids Play area వస్తుందండి. ఈ ప్రాజెక్ట్కి పక్కనే మనకి రైజినియా వాళ్ళది కూడా ప్రాజెక్ట్ ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది వచ్చేసి. చాలామంది అడుగుతుంటారు ప్రగతి నగర్లో స్టాండర్డ్లో మంచి ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని. ఇది వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి, మీకు ఇప్పుడు కవర్ చేసి చూపిస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు రోడ్ నుంచి కూడా ఎట్లా రావాలన్నది అన్ని పూర్తి వివరాలు చూపిస్తామండి. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్లో. ఈస్ట్ ఫేసింగ్లో ప్లానింగ్ ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది, ఫాల్ సీలింగ్ కూడా ఉంది చూడొచ్చు, లైట్స్ కూడా ఉన్నాయి. రెడీ టు మూవ్ అండి, ఇమీడియట్గా షిఫ్ట్ అయిపోయిన విధంగా ఉంది. ఇది వాష్ ఏరియా వస్తుందండి. దీనికి కూడా త్రీ బాల్కనీస్ వస్తాయండి ఈస్ట్ ఫేసింగ్ దానికి కూడా చూడొచ్చు. ఇటువైపు కూడా రోడ్ ఉంటుంది. సెట్ బ్యాక్స్ కూడా అన్ని నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్ట్ చేస్తారండి, ఎక్కడ కూడా డీవియేషన్ లేకుండా.
fifteen hundred S F T ఉంటుందండి. Forty six square yards land sharing వస్తుంది మీకు. ఎనభై ఏడు లక్షలు ప్రైస్ చెప్తున్నారు. ఇది జేఎన్టీయూ కేపీహెచ్బి మెట్రో కూడా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. గచ్చిబౌలి హైటెక్ సిటీ వెళ్ళే వాళ్ళకైతే చాలా మంచి లొకేషన్ అండి. మీకు డైరెక్ట్ బస్ ఫెసిలిటీ ఉంటుంది, మంచి కనెక్టివిటీతో ఉంటుందండి pragathi nagar. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే అన్ని గ్రాసరీ స్టోర్స్, హాస్పిటల్స్, షాపింగ్ అన్ని సౌకర్యాలు ఉంటాయండి. Pragathi Nagar మెయిన్ రోడ్ నుంచి మీకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆ లొకేషన్ కూడా చూపిస్తాను మీకు. మొత్తం ఇరవై ఫ్లాట్లు వస్తాయండి రెండు బ్లాక్లలో కలిపి. ఈచ్ బ్లాక్ వచ్చేసి టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. Each floor వచ్చేసి టూ ఫ్లాట్స్ వస్తాయి. మీ car parking, bike parking, Manjeera water, bore water, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది. ముఖ్యంగా అయితే మీరు ఇన్వెస్ట్ చేసినా కూడా మంచి రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి ఈ ఏరియాలో. చూడొచ్చు, బాల్కనీ కూడా చాలా బాగా ఇచ్చారు. డైనింగ్ దగ్గర వస్తుంది బాల్కనీ. సెట్ బ్యాక్స్ కూడా అన్ని నామ్స్ ప్రకారమే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ కానీ స్పేషియస్గా ఉంటుందండి. ప్లానింగ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో Separate Pooja room అంటే చాలామంది ఇవ్వట్లేరు ఎక్కడ కూడా. డైరెక్ట్ బిల్డర్ నెంబరే స్క్రీన్ మీద ఉందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. అలాగే ఈ project exact location Google pin కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు చూడండి, డిస్టెన్స్ అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోండి. మీరు కూడా ఏమైనా property సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, లేటెస్ట్ అప్డేట్స్ వస్తాయండి. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది, ఫాల్ సీలింగ్, లైట్స్ కూడా ఉన్నాయి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. త్రీ బాల్కనీస్ ఉంటాయండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. స్పేషియస్ బాల్కనీ ఉంటుంది ఇక్కడ కూడా. Kids Play area ఇదంతా. ఫుల్ వీడియో చూసాక బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చానండి, కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా డౌట్స్ ఉంటే చూడొచ్చండి. ఇది వచ్చేసి ఇన్కాయిస్ సర్కిల్ అండి, మీకు చెప్పాను కదా pragathi nagar మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం ఈ రోడ్లో వెళ్ళాలి. Thank you for watching Kethaki Properties YouTube channel.